Hi friends, welcome to Pandavalanka waterfalls. So మేమైతే ఇప్పుడు ఈ waterfalls దగ్గరికి వచ్చినాం.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఎక్కడికి వెళ్తున్నాం అనేది మీకు ఐడియా వచ్చింది. సో మేము వెళ్ళేది పెద్దపల్లి దగ్గర ఉన్న పాండవలొంక. సో అది గూగుల్ మ్యాప్లో పాండవ లంక అని చూపిస్తుంది. సో అదైతే nearby peddhapalli దగ్గర ఉంది. సో అది Pandavalanka waterfalls. మేమైతే అక్కడికి వెళ్తున్నాం. సో మా జర్నీ కమలాపూర్ నుంచి వెళ్ళి స్టార్ట్ అయింది. సో వెళ్దాం పదండి. మేమైతే ఇప్పుడు మల్యాల దగ్గర ఉన్నాం. సో మల్యాల వాగిది. ఇక్కడ ఒక చెక్ డ్యామ్ ఉంటుంది. వాగు ఎక్కువ వచ్చిందంటే ఈ చెక్ డ్యామే waterfalls లాగా ఉంటుంది. సో ఇప్పుడు నీళ్ళు అయితే తక్కువ వస్తున్నాయి, ఒకసారి చూడండి. మేమైతే ఇల్లంతకుంట టెంపుల్కు రీచ్ అయిపోయాం. భద్రాచలం టెంపుల్ తర్వాత ఇదే రాములవారిది పెద్ద టెంపుల్ అంట. సో సెకండ్ ప్లేస్లో ఇది మా ఏరియాలో ఉండడం సో మాకు అదృష్టం. ఈ టెంపుల్కి మీరు ఎప్పుడైనా వచ్చి ఉంటే కింద కామెంట్ చేయండి. సో మేమైతే ఆల్మోస్ట్ జమ్మికుంటకు రీచ్ అయిపోయాం. సో ఇక టిఫిన్ చేద్దామని ఆగాము. ఇల్లంతకుంట క్రాస్ రోడ్ దగ్గర ఉండే ఈ టిఫిన్ సెంటరు చాలా ఫేమస్. సో పునుగులు అయితే బాగుంటాయి ఇక్కడ. మేము ఎప్పుడు జమ్మికుంటకి వెళ్ళినా ఈ ప్లేస్లో టిఫిన్ చేయండి ఇంటికి రాము. సో అంత టేస్ట్ ఉంటాయి. మీలో ఎవరైనా ఎప్పుడైనా ఈ ప్లేస్లో టిఫిన్ చేశారా అనేది కింద కామెంట్ చేయండి. సో మనమైతే ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం గుంపులగూడెం బ్రిడ్జి. దీని విజువల్స్ అయితే అద్దరిపోయాయి. వర్షాకాలం కాబట్టి కిందన ఫుల్గా నీళ్ళు ఉన్నాయి, పైన ఆకాశం బ్లూ కలర్లో పిచ్చి పిచ్చిగా ఉంది. లైవ్లో చూస్తే మాత్రం కళ్ళు చెదిరిపోయాయి. వర్త్ వర్మ వర్త్ అనే డైలాగు బాగా గుర్తొచ్చింది. సో లొకేషన్ అయితే మాత్రం అద్దరిపోయింది. సో మీరు కూడా చూసేయండి.
మేమైతే కాలువ శ్రీరాంపూర్ దాటేసాం. ఆల్రెడీ పెద్దపల్లి రూట్లోకి కూడా ఎంటర్ అయిపోయాం. సో ఇక్కడ కూడా లొకేషన్స్ అయితే అదిరిపోయాయి. లైవ్లో చూస్తే మాత్రం పిచ్చెక్కిపోద్ది, అలాగున్నాయి లొకేషన్స్. ఇప్పుడు మేమైతే వెన్నంపల్లి విలేజ్లోకి ఎంటర్ అవుతున్నాం. సో ఈ వాటర్ ఫాల్స్కి వెళ్ళాలంటే ఈ విలేజ్ దాటుకొని వెళ్ళాలి. ఈ వాటర్ ఫాల్స్కి రెండు దారులు ఉన్నాయి, ఒకటి జాఫర్ ఖాన్ పేటు, ఇంకోటి వెన్నంపల్లి. సో ఈ రెండిట్లలో ఏది బెటరు అని అంటే జాఫర్ ఖాన్ పేటు. అదైతే ఆల్మోస్ట్ దగ్గర వరకు వెళ్ళొచ్చు. ఇగో ఇదైతే ఈ రోడ్లో ఫోర్ కిలోమీటర్స్ ఇలా బురద రోడ్లో వెళ్ళాలి. సో ఈ రూట్లో వెళ్ళే వాళ్ళకి కొంచెం కష్టమే, ఎందుకంటే ట్రెక్కింగ్ కూడా చాలా ఉంది. సో ముందు ముందు మీకే అర్థమవుతుంది వెళ్తూ ఉంటే. వెళ్దాం పదండి. మేము ఇలా మట్టి రోడ్డు దాటగానే ఒక సీసీ రోడ్డు వచ్చింది. అమ్మ ఎంత అదృష్టం అనుకునే లోపే మళ్ళీ ఓ దురదృష్టం మాకు ఎదురైపోయింది. అది వాగు, ఈ వాగు దాటుకొని వెళ్ళాలంట. సో మాకు తెలియక మేము ఆగిపోతాం. మా వెనకాల వచ్చిన లోకల్ వాళ్ళు సో మాకు హెల్ప్ చేశారు. వాళ్ళ సహాయంతో మేము బయటకు వచ్చేసాం. ఇలా ఇదిగో ఎడారి రూట్లో ఉన్నట్టు ఇంకో వన్ కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ ఇసుక రోడ్డు ఉందంట, దానిలో వెళ్ళిపోవాలంట. వెళ్తూ వెళ్తూ ఉంటే మాకు ఈ శ్రమ అంతా ఆ లొకేషన్ చూసినందుకే వెళ్ళిపోయింది. సో లొకేషన్స్ మాత్రం అదిరిపోయాయి. మేమైతే అక్కడికి వెళ్ళిన తర్వాత చుట్టూ పొలాలు, ఎక్కడ చూసినా కొండలే ఉన్నాయి. సో మాకు దారి తెలియకపోతే ఇందాక వచ్చిన లోకల్ ఆ బ్రదర్సే మమ్మల్ని తీసుకెళ్లారు. ఇక్కడికి మాత్రం లోకల్ వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటేనే రాండి, లేదంటే రాకండి. ఎందుకంటే ఈ కొండల్లో గుట్టల్లో తప్పిపోవడం ఖాయం. వాళ్ళు వెళ్తూ ఉంటే మేము వాళ్ళ వెనక వెళ్ళలేక మేమే తప్పిపోయాం. కాసేపు వాళ్ళు ఎక్కడున్నారా అని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళాం. అలాగుంది ఇక్కడ. సో లొకేషన్స్ అయితే చూడండి మీరే, భయంకరంగా ఉంది కొండ. ఆ కొండ పైకి ఎక్కిన తర్వాత నాకు ఒక జెల్సీ ఫీలింగ్ కలిగింది ఈ ఊరు వాళ్ళని చూసి. ఎందుకంటే లొకేషన్స్ మాత్రం అదిరిపోయాయి భయ్యా. చుట్టూ పొలాలు, పైన కొండ, ప్రశాంతంగా ఉంది. సో ఇలాంటి లొకేషన్ మన దగ్గర ఎందుకు లేదు అనే జెల్సీ ఫీలింగ్ వచ్చింది నాకైతే.
ఇప్పుడు మేము వెళ్తున్న రూటు రీసెంట్గా రెడీ చేశారంట ఈ విలేజ్ వాళ్ళే. ఇక్కడ జాతర జరిగింది, దానికోసం రెడీ చేశారంట. సో ఇది చాలా తక్కువ మందికి తెలుసంట. తెలిసిన వాళ్ళు ఉంటే మాత్రమే వెళ్ళండి అని వాళ్ళు కూడా చెప్పారు. మాకు ఎవరు తెలియదు బ్రో అని అంటే వాళ్ళే తీసుకెళ్లారు. సో వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు స్పీడ్గా వెళ్ళిపోయారు. మేము వీడియోలు తీసుకుంటూ మెల్లిగా వచ్చేసరికి మేము మిస్ అయిపోయాం. అలా దారి పట్టుకొని వెళ్తున్నాం. ఇక్కడికి చిన్నవాళ్ళు, లేడీసు, పెద్దవాళ్ళు వచ్చేటప్పుడు జాగ్రత్తగా రండి. మిస్ అయిపోతే మాత్రం ఈ కొండల్లో దారి దొరకడం చాలా కష్టం. ఎందుకంటే ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా, మేము కూడా మిస్ అయిపోయాం కాబట్టి. సో మేము అలా అలా వెతుక్కుంటూ వెళ్ళిపోయాం మాకేదో ఉన్న అనుభవంతో. సో మా ఫ్రెండ్ గాడు అయితే బాగా ఎగ్జైట్మెంట్తో ఉన్నాడు. ఆడే ముందు వెళ్ళిపోతున్నాడు. రూట్ దొరికినా దొరకకపోయినా ఆడ వెనకాల నేను వెళ్తున్నాను. మీరు ఈ వీడియోని ఇంతవరకు చూసారు అని అంటే మీకు నచ్చిందనే అర్థం. సో నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ కొట్టండి. ఎందుకంటే మీకు చూపించడం కోసం మీ అడవుల్లో కొండల్లో తిరిగి ఇంత కష్టపడుతున్నాం. సో మా కష్టానికి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ సరిపోతుంది. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ కొట్టండి. కింద హైప్ బటన్ అనేది వస్తే మాత్రం దాన్ని కూడా కొట్టండి. సో అది మన వీడియోకి ఇంకొంచెం బూస్టప్ ఇస్తుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనం కొండలు ఎక్కి దిగి అడవిలో తిరిగి ఫైనల్లీ వాటర్ ఫాల్కి అయితే చేరుకున్నాం. సో ఈ లొకేషన్ అయితే అదిరిపోయింది. చుట్టూ కొండలు, మధ్యలో waterfalls ఉంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మా ఎగ్జైట్మెంట్ అయితే ఫుల్ రేంజ్లో ఉంది. సో ఇంకా ఫోటోలు వీడియోలు స్టార్ట్ చేసాం. మీరు చూసేయండి, మీరు మాతో పాటుగా ఎంజాయ్ చేసేయండి. సో మేము వెళ్ళినప్పుడు అక్కడ పోలీసులు ఉన్నారు. ఎందుకంటే మేము వెళ్ళే టూ డేస్ బిఫోర్ అక్కడ ఏదో ఇన్సిడెంట్ జరిగిందంట. సో దానివల్ల పోలీసులు ఉన్నారు. ఒక్కొక్కరిని దిగనిస్తున్నారు, అందరిని ఒకేసారి పంపించడం లేదు. సో ఎందుకు అనేది తర్వాత చెప్తాను. ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. సో ఆ వీడియో కూడా మన ఛానల్లో వస్తుంది, అది కూడా చూసేయండి. అందులో చెప్తాను ఎందుకు అనేది. సో ఇంకా వాటర్ ఫాల్లో దిగేసి మేమైతే ఎంజాయ్ చేస్తున్నాం, మీరు చూసేయండి. సో ఈ waterfalls దగ్గర శివలింగం ఆకారంలో ఒక గుండం ఉంది. అందులోకి దిగకూడదంట, అసలు వాటర్ ఫాల్ పైన కూడా వెళ్ళకూడదంట అక్కడ ఉండే పూజారి వాళ్ళు చెప్పారు. సో మేము దిగి అంతా అయిపోయిన తర్వాత మాకు తెలిసింది. సో మీరైతే వెళ్ళినప్పుడు ఒకసారి తెలుసుకోండి, తెలుసుకున్న తర్వాతే దిగండి. సో ఎందుకంటే అది దేవుళ్ళకి స్నానాలు చేపిస్తారంట ఆ waterfalls దగ్గర. సో కిందనే మన స్నానాలు అవి చేయాలంట, పైకి ఎక్కకూడదంట. అది తెలియక మేము ఎక్కేసాం. మీరు ముందు వెళ్తే అక్కడ పూజారి వాళ్ళు ఉంటారు, వాళ్ళని అడిగేసి వెళ్ళండి.
సో మేము వెళ్ళిన waterfall Pandavalanka waterfall. ఇక్కడ ఆ పేరు ఎందుకు వచ్చింది అని అంటే పాండవులు ఇక్కడ నివసించారని పురాణాలు చెప్తున్నాయి. అలాగే ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్లో శివలింగం ఉంది. ఆ శివలింగాన్ని శ్రీరాముడు తన సొంత చేతులతో చేసి ప్రతిష్ఠించారు అని చెప్పేసి పురాణాలు చెప్తున్నాయి. సో మన ఛానల్లో ఆ టెంపుల్ గురించి వీడియో వస్తుంది, అది కూడా చూడండి. సో మేమైతే ఆ వాటర్ ఫాల్ ఎంజాయ్ చేసాము. అక్కడ ఉన్న పూజారితో ఇంటర్వ్యూ తీసుకున్నాం. సో అంతా అయిపోయిన తర్వాత మేము ఇంటికి బయలుదేరుతున్నాం. ఈ రూటు వెన్నంపల్లి ఊర్లో నుండి ఉంది. సో వెన్నంపల్లి ఊర్లో నుండే రెండు రూట్లు ఉన్నాయి. మేము వచ్చినప్పుడు ఒక రూట్లో వచ్చాం, వెళ్ళేటప్పుడు ఒక రూట్లో వచ్చాం. వచ్చినప్పుడు రూట్ కంటే వెళ్ళేటప్పుడు ఈ రూటే బెటర్గా ఉంది. సో మీరు ఎప్పుడైనా వస్తే ఈ రూట్లో రండి.